ఊరికే మాట విసురుతుంది, పడతావా? మొగుళ్ళు విసరడం లేదా ఊరికే మాటలు? ఆఫీసులో మన తప్పేమీ లేకుండానే బాస్ నాజూగ్గా గడ్డి పెడుతుంటే పిజ్జాలు బర్గర్ల కంటే ఆనందంగా తింటున్నాం కదా. నోటితో చెప్పడం సులువే, తీరా మాట పడ్డ తర్వాత అది బాణంలా గుచ్చుకుందంటారు మీ ఆడవాళ్లే. తక్షణం పోట్లాటకి దిగుతారు. నాకు బాగా తెలుసు. అందుకే నాకు ఆ నరకం వద్దంటున్నాను. ఏం పాపం చేశానో నోటి దురుసు మనిషికి ఒక్కగానొక్క కొడుకునయ్యాను. సొంత మేనమామే వాళ్ళక్క నోటివాటానికి జడిసి పిల్లనివ్వను పొమ్మన్నాడు. నేను కూడా పెళ్ళి వద్దు, పెటాకులు వద్దు, జీవితం ప్రశాంతంగా గడిచిపోతే అంతే చాలనుకున్నాను. ఏ ముహూర్తాన కనిపించావో నాకు ప్రాణానికి సుఖం లేకుండా పోయింది. పెళ్లి చేసుకోలేను, మానలేను. రెండు చేతులతోనూ తల పట్టుకున్నాడు నిశాంత్. అనునయంగా నిశాంత్ చేతుల్ని తన చేతిలోకి తీసుకుంది జాహ్నవి. నిసు, నాకు అమ్మా నాన్న లేరు. పెద్దనాన్న ఇంట్లో పెరిగాను. అమ్మ పని చెప్పిందని, నాన్న సినిమాకి డబ్బులు ఇవ్వలేదని అలకలతో సాగింది కాదు నా బాల్యం. పెద్దమ్మ, అక్క, అన్న ఏదో ఒక కారణం చెప్పి తిడుతూ ఉంటే ఆ తిట్ల మధ్య పెరిగి పెద్దయ్యాను. మొదట్లో ఆ తిట్లన్నీ నన్ను కూడా బాధ పెట్టేవి. కోపం వచ్చేది, ఏడ్చేదాన్ని. అక్కడి నుంచి పారిపోవాలని కూడా ప్రయత్నించాను. అయితే ఆ ప్రతికూల పరిస్థితుల్లో సైతం ప్రశాంతంగా బ్రతకడం నేర్పింది మా నాయనమ్మ. అనుబంధాల్ని నిలబెట్టుకుంటూ అనురాగాన్ని గెలుచుకునే మంత్రాన్ని ఉపదేశించింది. అదంతా ఇప్పుడు చెప్పలేను గాని నన్ను నమ్ము. నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నేను నిన్ను అంతకంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను. నాకు నువ్వు కావాలి. నీతో కలిసి ఎదిగే భవిష్యత్తు కావాలి. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో. పూల రథంలా అలంకరించబడి ఉన్న కారు నెమ్మదిగా వచ్చి ఆ భవనం ముందు ఆగింది. ఎవరో వచ్చి తలుపు తీశారు. దిగండి దిగండి, మళ్ళీ వర్జం వచ్చేస్తుంది. ఒక స్వరం మేఘంలా గర్జించింది. నవవధువు కోమల హస్తాన్ని అపురూపంగా తన చేత్తో పెనవేసి పట్టుకొని రంగుల కలలు కంటున్న పెళ్లికొడుకు నిశాంత్ ఆ స్వరం వింటూనే ఉలిక్కిపడ్డాడు. అప్రయత్నంగానే అతడి చెయ్యి వధువు చేతిని వదిలేసింది. అయితే వధువు మాత్రం తన భర్త చేతిని వదల్లేదు. సున్నితంగానే అయినా మరింత దృఢంగా అతడి చేతిని పెనవేసి పట్టుకొని కాటుక దిద్దిన తన విశాల నేత్రాల్ని కొద్దిగా పైకెత్తి అతడి వైపు చూసి గులాబీ రంగు ముద్దగన్నేరు రేకులు విచ్చుకుంటున్నట్టు పల్చగా పెదవులు కదుపుతూ చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు అతడిలో జీవం పోసింది. ఇద్దరూ కారు దిగి సింహద్వారం దాటి హాల్లోకొచ్చారు. చెయ్యి చెయ్యి కలుపుకొని జంటగానే నడుస్తూ వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కూడా వధువు భర్త చేతిని గట్టిగా పట్టుకొనే ఉండడాన్ని ప్రత్యేకంగా గమనించింది అత్తగారు. ఐదు నిమిషాల క్రితం దిగండి దిగండి అంటూ గర్జించిన ఇల్లాలు మహాలక్ష్మి సోఫాలో సర్దుకొని కూర్చోబోతున్న కొడుకు దగ్గరకొచ్చిందామె. నాన్నా నిసు, రాత్రంతా నిద్రలేదు, బాగా అలసిపోయావు, నువ్వెళ్ళి నీ రూంలో రెస్ట్ తీసుకో అంటూ కోడలి వైపు తిరిగి నవ్వుతూనే స్పష్టమైన వ్యంగ్య ధోరణిలో, వాణ్ణి తాపీగా కొంగుకి ముడేసుకుందు గానిలేమ్మా, ఇప్పటికి వదులు, బిడ్డ కాస్త చేరబడతాడు అంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా కాస్తలో కాస్త ఆశ్చర్యపోయారు ఆమె ధోరణికి. ఒక ఆవిడ చొరవగా ముందుకొస్తూ, వెళతాళ్లే, ముందు ఇద్దరినీ కలిసి కాస్త కాఫీ తాగని అంది. మహాలక్ష్మి నవ్వుతూనే, ఇదేమన్నా సినిమా ఆటమ్మా, కాఫీ దగ్గర నుంచి కళ్ళప్పగించి చూసుకోవడానికి? పుస్తే ముడేయించుకొని వచ్చింది, అదెక్కడికి పోతుంది, వాడెక్కడికి పోతాడు అంటూ మళ్ళీ కొడుకు వైపు తిరిగి, వీళ్ళ మాటలకేం గాని నువ్వు వెళ్ళరా అంది గట్టిగా. నిశాంత్ వెంటనే జాహ్నవి వైపు తిరిగి, అప్పుడే మొదలైంది చూసావా అన్నట్టు కళ్ళెగరేశాడు. ఈ లోపున చుట్టూ ఉన్న వారిలో ఎవరో, పెళ్లి కూతురుకు అక్కర్లేదా రెస్టు అంటూ సాగదీశారు. మహాలక్ష్మి చివ్వున అటు తిరిగింది. మొగుడు పెళ్ళాం కలిసి బయటికెళ్ళొస్తే ఇంటికి రాగానే మొగుడు సోఫాలోనో మంచం మీదో చేరబడతాడు. పెళ్ళాం వంటింట్లోకి వెళ్ళి టీయో టిఫినో రెడీ చేసి పట్టుకొస్తుంది. ఆడదానికి మగాడికి సాపత్యమేమిటే? కొత్త కోడలికి ఇల్లు చూపించాలా, స్నానం చేసొచ్చాక దీపం పెట్టించాలా? అవేవి చెయ్యకపోతే మళ్ళీ మీరే నన్ను ఆడిపోసుకుంటారు. మరింక ఎవ్వరూ నోరు విప్పలేదు. తమలో తాము మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఆ సందట్లో జాహ్నవి తగ్గు స్వరంతో, నిసు, ఇప్పుడు నువ్వు నీ గదికి వెళ్ళినంత మాత్రాన మనం విడిపోయినట్టేమీ కాదు. వెళ్ళు, వెళ్ళి హాయిగా పడుకో అంది. ఆ మాటలు అంటూనే భర్త చేతిని వదిలేసి సోఫాలో నుంచి లేచి నిలబడింది. తననే గమనిస్తున్న అత్తగారి వైపు చూస్తూ చిరునవ్వుతో మృదువుగా, అత్తయ్య, నేను కాఫీ తాగి స్నానం చేయనా, ముందే స్నానం చేసి రానా అంటూ అడిగింది. తను అంత కటువుగా మాట్లాడినా కాస్తైనా కోపం, చిరాకు లేకుండా ఉన్న కొత్త కోడలి ప్రశాంత ధోరణికి మహాలక్ష్మి ఆశ్చర్యపోయింది. చప్పున ఏం జవాబు చెప్పాలో ఆమెకు తోచలేదు. తల్లి మాటలకు తడుముకోవడాన్ని తొలిసారిగా చూస్తున్న నిశాంత్కి ఏదో భరోసాగా అనిపించింది. భార్యని ఒకసారి తృప్తిగా చూసుకొని నిశ్చింతగా తన గదివైపు నడిచాడు. మహాలక్ష్మికి కోడలి వ్యవహారం ఏమిటో బొత్తిగా అంతుపట్టడం లేదు. ఎక్కడా ఏ చిన్న మాటకి అవకాశం ఇవ్వదు. తెల్లారి తను నిద్రలేచేసరికే ఆ పిల్ల లేచి యోగా చేస్తూ ఉంటుంది. లేదా అప్పటికే యోగా ముగించుకొని స్నానం కూడా చేసేస్తుంది. పెళ్ళైన నాలుగో రోజునే దశాబ్దాల నాటి పాత కోడల్లా వంటింట్లోకొచ్చి చొరవగా పనందుకుంది. ఎవరికి ఏం కావాలో అడిగి మరీ చేసి పెడుతుంది. ఎలా కుదిర్చిందో ఓ పాతికేళ్ల దాన్ని హెల్పర్గా తీసుకొచ్చింది. దాని సహాయంతో టిఫిను, వంట క్షణాల మీద ముగుస్తుంది. సాయంత్రం ఆ హెల్పరే తనకి తన భర్తకి టీ పెట్టి ఇచ్చి పుల్కాలు కూర చేసి హాట్ బాక్స్ పెట్టి టేబుల్ మీద సర్దేసి వెళ్ళిపోతుంది. ఓ రోజు ఆ హెల్పర్ని పిలిచి, పద్మా పద్మా, ఇవాల్టి నుంచి రోజు నువ్వు వెళ్ళిపోబోయే ముందు అత్తయ్య అరికాళ్ళకి ఈ ఆయింట్మెంట్ రాయి అంటూ చెప్పి, అత్తయ్య మీ పాదాలు బాగా పగిలిపోయి ఉన్నాయి, మీకు షుగరుంది కదా, పాదాల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ ఆయింట్మెంటు రోజుకి రెండుసార్లు రాయించుకోండి అంది. తనకి నోట మాట రాలేదు గాని మనసులో చాలా ఆనందంగా అనిపించింది. పగిలిన పాదాల బాధ తనకే ఎరుక. ఎవరినో ఇంటికి పిలిపించి పాదాలకి పెడిక్యూర్ కూడా చేయించింది. ఇప్పుడు తన పాదాలు పువ్వుల్లా మెత్తగా ఉన్నాయి. నడుస్తుంటే బాధే లేదు. ఇన్ని చేస్తున్నా తను ఏదో ఒక పుల్ల విరుపు మాట అంటూనే ఉంది. కానీ ఆ పిల్ల కించిత్తు కోపం తెచ్చుకోదు, మాటకి మాట అనదు. మొహంలో ప్రశాంతత, చిరునవ్వు చెక్కు చెదరవు. మరోవైపు నుంచి కొడుకు చూపులు, మొగుడి చూపులు తనని సూదుల్లా పొడుస్తాయి, ఎర్రగా వాతలు పెడతాయి. దాంతో మరిక మాట్లాడడానికి నోరు సహకరించక తనే మౌనం వహిస్తోంది. మరోసారి ఒక ఆదివారం జాహ్నవి పుట్టింటికి వెళ్ళబోతూ ఉండగా, ఏవమ్మోయ్, ఇక్కడి విషయాలన్నీ నీ పుట్టింటికి మోసావు గనక మాకు గుట్టుగా బతకడం అలవాటు అంది. ఆ మాటకి కొడుకు మొగుడు ఎర్రగా చూశారు గాని జాహ్నవి మాత్రం నవ్వింది. నవ్వుతూనే, నాకు ఎప్పటి విషయాలు అప్పుడే మర్చిపోయి ప్రశాంతంగా బ్రతకడం అలవాటు అత్తయ్యా. పుట్టింట్లో చెప్పడానికి నా బుర్రలో ఏమీ ఉండవు, అలా చెప్పే ఆసక్తి లేదు అంది. తనకి చెప్పుతో కొట్టినట్టు అనిపించింది. ఈ అమ్మాయికి కోపం రాదా? తను ఎన్ని మాటలన్నా చిన్నతనంగా ఫీల్ అవ్వదా? సిగ్గు, లజ్జ, పౌరుషం, అభిమానం లేవా? తనతో ఢీ అంటే ఢీ అని జట్టి ఆడదా? ఎంతసేపు తనొక్కతే మధ్యలో వాయిస్తుంది. ఆ పిల్లకి తల్లి తండ్రి లేరన్నది ఒక్కటే లోటు. చూడ చక్కని పిల్ల, తన కొడుకుతో సమానంగా చదువుకుంది, సంపాదిస్తుంది. తన కొడుక్కి ఆ పిల్లంటే ఎంత ప్రేమో ఇట్టే తెలుస్తుంది. ఈ పళంగా వేరుకుంపటి పెడదాం రమ్మని ఆ పిల్ల పిలిస్తే తన కొడుకు ఎగురుతూ వెళ్ళడం ఖాయం. మహాలక్ష్మి ఆలోచనలు పరిపరి విధాలా పోతున్నాయి. అయితే ఆమె గ్రహించని సంగతేమంటే అప్పటికే ఆమె నోటివాటుతనం సగానికి సగం తగ్గిపోయింది. ఆ విషయం మహాలక్ష్మికి తప్ప మిగతా ముగ్గురికి స్పష్టంగా తెలుస్తుంది. మరో నాలుగు రోజులు పోయాక ఒక ఆదివారం పొద్దున్నే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? జాగ్రత్త, నోటికొచ్చినట్టు పేలదలుచుకుంటే తక్షణం పో అంటూ కోడలి గొంతు గట్టిగా కోపంగా వినబడేసరికి పరిగెత్తింది మహాలక్ష్మి. పెరట్లో మొక్కల దగ్గర తల వంచుకొని బిత్తర చూపులు చూస్తూ నిలబడి ఉంది పని మనిషి. పక్కనే కోపంగా జాహ్నవి. ముందు కోడలి మొహంలో కోపాన్ని తనివితీరా చూసింది మహాలక్ష్మి. తర్వాత అడిగింది ఏమైందని. మొక్కల మధ్యలో సరిగ్గా తుడవడం లేదత్తయ్యా, ఎండుటాకులు అవి కుప్పలా పేరుకుంటున్నాయి. దానివల్ల మొక్కలకి నీళ్లు సరిగ్గా వెళ్ళడం లేదు. ఆ మాటే చెప్పి శుభ్రంగా తుడు అన్నాను. నాకు తెలుసు ఎలా తుడవాలో, నువ్వు వెళ్ళమ్మా అని కసురుతోంది. జీతానికి చేసే మనిషి దానికే ఇంతుంటే మరి నాకెంత ఉండాలి? మహాలక్ష్మి నిశ్శబ్దంగా వెనక్కి వచ్చేసింది. పని మనిషికి జాహ్నవిని కసరగలిగే ధైర్యం ఎలా వచ్చిందో ఆవిడికి తేలిగ్గానే అర్థమైంది. పని మనిషి ఎదురుగానే ఎన్నోసార్లు తను జాహ్నవిని చులకన చేస్తూ మాట్లాడింది. జాహ్నవి ఏనాడు ఎదురు తిరగలేదు. దాంతో పాపం పని మనిషి దృష్టిలో కూడా చులకనైపోయిందన్నమాట. అయితే పని మనిషి కాస్త కసిరేసరికే దాన్ని చీల్చి చెండాడిన మనిషి తను ఎన్ని మాటలంటున్నా ఎందుకు ఊరుకుంటుంది?
అత్తగారన్న గౌరవమా, లేక మా అమ్మకి ఎదురు చెప్పడానికి వీల్లేదన్నాడా నిశాంతు? కారణం ఏదైనా గాని అసలు ఆ పిల్లకి అంత సహనం ఎలా వస్తుంది? ఆదివారం కాబట్టి తీరిగ్గా ఉన్న కోడల్ని వదలదలుచుకోలేదు మహాలక్ష్మి. సంకోచించకుండా తన మనసులో మాట అడిగేసింది. అత్తగారి సందేహం విని జాహ్నవి వెన్నెల్లా చల్లగా నవ్వింది. మీరు చెప్తున్న ఆ సహనం, ఓర్పు, ప్రశాంతత నాలో ఇంతలా పాతుకున్నాయంటే అందుకు పూర్తి కారణం మా నాయనమ్మే అత్తయ్య. వెయ్యి జన్మలకి నేను ఆవిడ రుణం తీర్చుకోలేను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించింది. అమ్మా నాన్నకి నేనొక్కదాన్నే. వాళ్ళు యాక్సిడెంట్లో పోయే నాటికి నేను పదేళ్లదాన్ని. మా పెదనాన్న నానమ్మ మాట్లాడుకొని నన్ను పెదనాన్నింటికి తీసుకుపోయారు. మా నాన్న డబ్బున్నవాడే, పైగా యాక్సిడెంట్ కారణంగా ఇన్సూరెన్స్ డబ్బు వచ్చింది. అయితే ఆ లక్షలన్నీ నా చదువుకి పెళ్ళికి అని దాచేసి పెదనాన్నే నన్ను పోషించడం పెద్దమ్మకి ఇష్టం లేకపోయింది. ఆవిడ, అన్న, అక్క ముగ్గురు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉండేవారు. క్షణం కూర్చోనిచ్చేవారు కాదు. రాను రాను నాకు ఆ మాటలు భరించరానివయ్యాయి. ఒక్కోసారి కోపం తెచ్చుకొని జట్టి ఆడేదాన్ని. ఒక్కోసారి తిండి మానేసి ఏడుస్తూ పడుకునేదాన్ని. ఒకసారి తెగించి ఓ రాత్రివేళ పారిపోబోతూ పట్టుబడ్డాను. ఆ పరిస్థితుల్లో నాయనమ్మ నాకు ధైర్యం నూరిపోయడం కోసం జీవిత పాఠాలు చెప్పడం ప్రారంభించింది. జాను, జీవితంలో మనల్ని చాలామంది చాలా రకాల కారణాలతో మాటలంటారు, తిడతారు, కసురుతారు. నువ్వు వాళ్ళ మాటలకి కోపం తెచ్చుకోవడం, ఏడవడం లాంటి పనులు చేస్తే నిన్ను మాటలతో బాధ పెట్టాలి అనుకునే వారి ఆశయం నెరవేరినట్టే. అంటే వాళ్ళు గెలిచారన్నమాట. వాళ్ళని ఓడించాలంటే నువ్వు ప్రశాంతత అనే ఆయుధ ప్రయోగాన్ని బాగా అభ్యసించాలి. వాళ్ళు తిడుతూ ఉంటే నువ్వసలు ఎందుకు పట్టించుకోవాలి? నువ్వు ఏ తప్పు చెయ్యలేదు, వాళ్ళని బాధ పెట్టలేదు. అంచేత నిన్ను తిడుతున్న వాళ్ళు మూర్ఖులు అనుకుని ఏదీ పట్టించుకోకుండా చిరునవ్వు నవ్వుతూ ఉన్నావనుకో, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అవతలి వాళ్లే వెర్రెక్కిపోతారు. బ్రిటిష్ వారిని జయించడానికి గాంధీ మహాత్ముడు ప్రయోగించిన ఆయుధం ఇదే, అహింస.
అరుపులు, కేకలు, మొత్తుకోవడాలు, ఏడవడాలు సాధించలేని దాన్ని ప్రశాంతత సాధిస్తుంది. నువ్వు నీ జీవితాంతం ఈ మాట గుర్తుపెట్టుకో. రేపు పెద్దయ్యాక ఆఫీసులో పైవాడో, అత్తగారో, మొగుడో ఎవరైనా ఏదైనా అనొచ్చు. వాళ్ళన్న దాంట్లో నీ తప్పుంటే నిన్ను నువ్వు సరిదిద్దుకో. నీ తప్పు లేకుండా వాళ్ళు మాటలు విసిరితే నిన్ను బాధ పెట్టాలన్నదే వాళ్ళ కోరికన్నమాట. ఆ కోరికగాని నెరవేరిందా నువ్వెందుకు పనికి రాకుండా పోతావు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా, కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉండడాన్ని అలవాటు చేసుకున్నావా జీవితంలో పై పైకి ఎదుగుతావు. నీ చుట్టూ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. అవతలి వాళ్ళు కూడా నెమ్మదిగా మారతారు. నీ పట్ల అభిమానం పెంచుకుంటారు. అంతేకాదమ్మా, అయిన వాళ్లతో సంబంధ బాంధవ్యాలు నిలబడతాయి. మాట పట్టింపులతో సంబంధాలు తెంపుకొని ఒంటరి బ్రతుకు బ్రతకడంలో సుఖమేముంది? ఇప్పుడు చాలామంది అలా అయిన వాళ్లతో తెగతెంపులు చేసుకునే బ్రతుకుతున్నారు. కానీ డాక్టర్లు, శాస్త్రవేత్తలు కూడా అది మంచిది కాదనే చెప్తున్నారు. అంచేత నీ వరకు నువ్వు నీకున్న బంధుత్వాల్ని నిలబెట్టుకోవడానికే ప్రయత్నించు. భగవంతుణ్ణి మనస వాచ నమ్ముకొని నీ మనసుని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకో. ఇది మా నాయనమ్మ నాకు చేసిన ఉపదేశం. అది నాకు అన్ని విధాలా మంచే చేసింది. మా పెదనాన్నతో పాటు పెద్దమ్మ, అక్క, అన్న అందరూ ఇప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటారు. పోతే నా భవిష్యత్ అంతా మీతోనే అల్లుకొనుంది. నా భర్తకి తల్లి తండ్రి, నా పిల్లలకి నానమ్మ తాతయ్య చిరకాలం ఉండాలన్నది నా కోరిక. మన బాంధవ్యం ఎప్పటికీ పటిష్టంగా ఉండాలి. అంచేత మీరనే ఏ మాట నన్ను బాధించదు. నేను ప్రశాంతంగా ఉంటూ మన అనుబంధాన్ని కూడా పచ్చగా ఉంచేందుకే నేను సర్వవిధాలా ప్రయత్నిస్తాను. పెళ్ళికి ముందు నిశాంత్కి నేను చెప్పింది కూడా ఇదే అంటూ ముగించింది. జాహ్నవి మాటలు వింటూ తన అస్తిత్వాన్నే మర్చిపోయిన మహాలక్ష్మి నెమ్మదిగా తెప్పరిల్లింది. అయితే ఆమెకే తెలియకుండా ఆమె కళ్ళ నుంచి జాలువారుతున్న బాష్పాలు మాత్రం ఆగలేదు. అలాగే లేచి నిలబడ్డ మహాలక్ష్మి రెండడుగులు ముందుకు వేసి కోడలి రెండు చేతులు పట్టుకుంటూ, తల్లి, మీ నాయనమ్మ నీకు చేసిన ఉపదేశం నాలాంటి వారు కళ్ళు తెరిపించే గీతోపదేశమే. కడుపున పుట్టిన పిల్లలతో అయినా సరే సంబంధ బాంధవ్యాలు బావుండాలంటే నోరు అదుపులో పెట్టుకోవాలి. అందరూ నీలా మనసుని అదుపు చేసుకొని అవతలి వాళ్ళ తిట్లు పట్టించుకోకుండా ఉండరు కదా. అగ్ని నిరోధకం ఉంటే మంట దహించకుండా ఉంటుంది. లేని పక్షంలో మిగిలేది పిడికెడు బుగ్గే. బంధుత్వాలు బుగ్గైపోకుండా ఉండాలంటే నోటి మాటలతో మంటలు ఎగజిమ్మకూడదు. నిసుని నేను కన్నాను గాని వాడితో నా బంధాన్ని పటిష్టం చేస్తుంది నువ్వే అంటూ కోడల్ని లేవదీసి గుండెకు హత్తుకుంది. అప్పటికే వాళ్ళ పక్కన చేరి అంతా విన్న నిశాంత్ సంతోషం పట్టలేక ఒక్క ఉదుటున ముందుకు వెళ్ళి అత్తాకోడళ్ళిద్దరి చుట్టూ చేతులు బిగించాడు. విన్నారు కదండి, కథ పేరు నిలబెట్టుకుందాం రండి. రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.